హాయ్ అండి. అందరూ ఎలాగున్నారో? ఎక్కడికెళ్ళిపోతున్నాం మేము బుడ్డది అనుకుంటున్నారా? ఇదిగో అండి ఇక్కడికొచ్చేసాము మీట్ షాప్‌కి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎప్పటినుంచో ఫ్రెష్ burger మీట్ తినాలనిపిస్తుంది. అందుకు ఇంకా పని కట్టుకుని మాకు దగ్గరలో ఈ షాప్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసి బర్గర్‌కి సంబంధించిన మీట్ అన్నీ అడుగుతుంటే స్పైసీనెస్ కావాలా? ఎంత కావాలి? ఏమేం కావాలని అన్నీ అడుగుతున్నారు అతను. నేను అన్నీ కూడా చెప్తున్నాను. ఇలా చేయండి, పిల్లలు ఉన్నారు కాబట్టి స్పైసీ తక్కువగా చేయండి అని చెప్తున్నాను. పాపం ఈ పెద్ద అతనైతే చాలా ఓర్పుగా చేస్తున్నాడు. మీట్ మీట్ అంతా కట్ చేసి ఆ మిషన్‌లో వేసి పేస్ట్ చేసి చాలా ఓర్పు అవసరము ఇలా చేయడం. కాకపోతే తప్పదు కదా, వాళ్ళు అమ్ముకునేవాళ్ళు కాబట్టి, మనం కస్టమర్స్ కాబట్టి మనకు నచ్చినట్టు వాళ్ళు చేయాలి. చూడండి చాలా ఓర్పుగా చేస్తున్నారు. అది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ దాన్ని స్మాష్ చేసి చేతులతో చాలా గట్టిగా స్మాష్ చేస్తున్నారు.